హాయ్ అండి. నా పేరు కళ్యాణి. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాననమాట. నేను ఈరోజు చెప్పబోయే విషయం ఏంటంటే, feeding ఎలా స్టాప్ చేయాలనేది చెప్పబోతున్నానండి. feeding ఎలా స్టాప్ చేయాలనేది దానికన్నా ముందు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, feeding ఇవ్వడం ఎంత ముఖ్యమో feeding స్టాప్ చేయడం కూడా అంతే ముఖ్యమండి మనకి. దానికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, feeding స్టాప్ చేసే ముందు మనం మెంటల్లీ, ఫిజికల్లీ కొంచెం స్ట్రాంగ్‌గా ఉండాలండి. వాళ్ళెంత బాధపడతారో మనకి కూడా అంతే బాధ అనిపిస్తది. ఎందుకంటే అదే పర్సన్‌కి మనం లైఫ్‌లోన మళ్ళీ ఆ feeding అనేది మనం చేయలేం కదండీ! చిన్నతనంలోనే చేయగలము. ఆ feeding అనేది ఒక ఎమోషన్ అనమాట మనకి. ఒక తల్లికి మట్టుగా తెలుస్తది. కాబట్టి feeding ఎలా మాన్పించాలో తెలుసుకుందామండి ఇప్పుడు. చాలామంది యూజ్ చేసే ట్రిక్స్ ఏంటంటే, వేప నూనె రాసేస్తే పోద్ది ఆపేస్తారు. అలాగే కాఫీ పౌడర్ రాసేస్తే పోద్ది ఆపేస్తారు. లేకపోతే తులసాకు రాస్తే ఆపేస్తారు అని చెప్తారండి. కానీ మనం అలా రాయడం వల్ల వాళ్ళు ఏం ఫీల్ అవుతారంటే, మనకేదో అయిపోయిందన్నట్టు ఫీల్ అవుతారు. మనం వాళ్ళకి షో చేసేటప్పుడు అలా రాసి వాళ్ళకి షో చేసేటప్పుడు ఏమనుకుంటారంటే వాళ్ళు, ఏదో అయిపోయింది. అలా ఏదో ఒకటి రాసి మాన్పించడం అనేది మనం వాళ్ళకి ఇంకా ఏడిపించేటట్టు అవుతదండి. మామూలుగానే feeding మాన్పించే టైంలో ఎంతగా ఏడుస్తారంటే, మనకింకా ఆ ఏడుపు చూసి సర్లే పాలు పెట్టేద్దాంలే అనిపిస్తదండి. కానీ అది హెల్తీ కాదనమాట. వాళ్ళకి కాదు, మనకి కాదు. సో, పాలు మాన్పించే సర్టెన్ టైంలో వాళ్ళకి పాలు మాన్పించడం అనేది మాత్రమే కరెక్ట్ అనమాట. సో, ఇప్పుడు ఏం చేయాలంటే, వాళ్ళు పాలు అడిగే టైంలోన మీరు ఏదో ఒక విషయం మీద డైవర్ట్ చేయడం, లేకపోతే ఆడిపించడానికి తీసుకువెళ్ళడం బయటికి, ఏదో ఒకటి వాళ్ళకిష్టమైంది తినడానికి ఇవ్వడం. అలాగే ఏదో విధంగా డైవర్ట్ చేస్తూ ఉండాలనమాట. డైవర్ట్ చేసేటప్పుడు ఆటోమేటిక్‌గా వాళ్ళు డైవర్ట్ అవుతారు. కానీ కొన్నిసార్లు మాత్రం గుర్తొస్తదండి. మా పాపకైతే మాత్రం అలాగే గుర్తొచ్చి చాలా కింక పెట్టేది. ఉయ్యాల దగ్గరలో ఉంటే వాళ్ళకి నిద్రొచ్చే టైంలోనే మెయిన్ మనకి feeding అనేది కోరుకుంటారు. సో, ఉయ్యాల దగ్గరుంటే ఉయ్యాల్లో ఏసేసి ఊపి పడుకోపెట్టే పద్ధతయితే వాళ్ళకి కొంచెం మర్చిపోగలరండి. ఇవన్నీ మార్నింగ్ టైం వరకైతే బాగానే ఉంటాయండి. నైట్ టైమ్ వచ్చేసరికి ఎవరైతే పక్క పాలు అలవాటవుద్దో వాళ్ళకి మాన్పించడం అనేది కొంచెం కష్టంగానే ఉంటది. నైట్ టైం లేచి మిడ్ నైటు ఏడుస్తుంటారనమాట. ఎందుకంటే వాళ్ళ పక్కన మనల్ని ఎతుకుతూ ఉంటారు. కానీ ఒకటి అమ్మమ్మ పక్కన పడుకోపెడితే మర్చిపోతారు, డాడీ పక్కన పడుకోపెడితే మర్చిపోతారనేది కరెక్ట్ కాదండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పడుకున్నా వాళ్ళకి మైండ్‌లోని గుర్తొచ్చిందంటే ఏడుస్తూనే ఉంటారు. సో, నేనైతే మాత్రం నా పాపని నా పక్కనే పడుకోపెట్టి మరీ మాన్పించాననమాట. నైట్ 1:00 లేచి ఏడ్చింది పాల కోసం ఫస్ట్ డే. ఏడ్చింది 4 వరకు ఏడ్చింది. కానీ నేనైనా పెట్టలేదు. తన్ని ఏదో విధంగా కామ్ చేస్తూ, అలాగే తనకి ఏదో విధంగా డైవర్ట్ చేస్తూ, అటు ఇటు నడుచుకుంటూ వెళ్ళి, జో కొడుతూ తను పడుకోపెట్టి అప్పుడు నేను పడుకున్నానండి. కొంచెం ఒక 3 days వరకు మాత్రం కష్టంగానే ఉంటది. తర్వాత ఇంకా వాళ్ళకే తెలిసిపోద్దనమాట. ఏంటని, ఇంక మా అమ్మ నాకు పాలు పెట్టదు అని చెప్పి వాళ్ళు అడగడం మానేస్తారు. కానీ నైట్ టైము మర్చిపోయేలా మీరేం చేయాలంటే, ఫీడింగ్ బాటిల్ అనేది ఇప్పుడు ఫీడింగ్ నిప్పులుంటది కదండీ! అలాంటిది కాకుండా పీల్చుకునే బాటిళ్ళుంటాయి గదా! వాటర్ పీల్చుకునేలాంటివి స్ట్రా టైపు. ఆ స్ట్రా టైపు బాటిల్ అనేది పెట్టుకోవాలనమాట. మీరు నిప్పుల్ టైప్ బాటిల్ అనేది పెట్టారంటే వాళ్ళకి మళ్ళీ పాలనేది గుర్తొస్తది. వాటర్ బాటిల్ అనేది పక్కన పెట్టుకొని వాళ్ళకి లేచేటప్పుడు వాటర్ తాగిపించి ఏదో విధంగా మర్చిపోయేలా మనం చేయాలనమాట. చేపించి అలా 3 days చేసామంటే ఫోర్త్ డే నుంచి వాళ్ళు మనల్ని పాలు అడగరండి. కనీసం మన దగ్గరికి కూడా రారు. నేనైతే మాత్రం నా పిల్లని నా పక్కనే పెట్టుకొని, దాని పక్కనే నేను పడుకొని మరీ మాన్పించాను. ఈ పద్ధతి ద్వారా అయితే చాలా వేగంగా మర్చిపోయింది. తనకైతే ఇప్పటికి గుర్తులేదు. ఒక 2 వీక్స్ అవుతుంది. అడగను కూడా అడగలేదనమాట పాలు నాకు కావాలని చెప్పి. ఇలా డైవర్ట్ చేసామనుకోండి వాళ్ళు డైవర్ట్ అవుతారు. మీరు అంటే మన బ్రెస్ట్ అనేది వాళ్ళకి షో చేసామనుకోండి, ఏదో విధంగా అంటే వేపాకు రాసో, లేకపోతే ఏదైనా తులసాకు రాసో షో చేస్తే ఏమవుద్దంటే వాళ్ళు భయపడతారే తప్ప మానేయరు. అదే మనం డైవర్ట్ చేసామంటే కొంచెం వేగంగా మానేస్తారనమాట. మర్చిపోయి మానేస్తారు. ఈ వేపాకు రాసామనుకోండి భయం ద్వారా మాన్పించడం అవుద్దనమాట. కొందరి పిల్లలు అలా చేస్తే ఏమవుద్దంటే ఫీవర్ కూడా వచ్చేస్తదనమాట వాళ్ళలోన. బెంగ పెట్టుకుంటారు. భయపడిపోతారనమాట. ఏదో అయ్యింది అని చెప్పి. సో, ఈ పద్ధతయితే నాకు బాగా అనిపించిందండి. మా పాప అయితే ఫస్ట్ నేను కూడా కాఫీ పౌడరు అలాంటివి రాసాను. అదేమీ నాకేం వర్కౌట్ అవ్వలేదనమాట. చాలా ఏడ్చింది, భయమేసింది, జ్వరం పెట్టుకుంది. సో, నేను ఈ పద్ధతిని ఫాలో అయ్యాను. తనైతే పూర్తిగా feeding అనేది ఇప్పుడు స్టాప్ చేసిందండి.